రైళ్లలో సెల్ ఫోన్లు దొంగతనం చేస్తున్న వ్యక్తిని పట్టుకున్న ఆర్పీఎఫ్. రాత్రిపూట రైళ్లలో ప్రయాణం చేసే ప్రయాణికుల వద్ద నుండి సెల్ ఫోన్లు చోరీ చేస్తున్న వ్యక్తిని పిడుగురాళ్ల రైల్వే పోలీసులు రెడ్డిగూడెం దగ్గర పట్టుకున్నారు. రైల్వే పోలీసుల వివరాల ప్రకారం గత 2 వారాలుగా కదులుతున్న రైలు నుండి మెట్లపై కూర్చున్న ప్యాసింజర్ చేతుల్లో నుంచి కర్రతో కొట్టి సెల్ ఫోన్లు క్రింద పడగానే తీసుకుని వెళ్లిపోవడం జరుగుతుంది. ఇలా 2 వారాల నుండి వరుసగా రైళ్లలో సెల్ ఫోన్లు కొట్టేస్తున్న మణికంఠ అనే వ్యక్తిని అరెస్టు చేయడం జరిగింది. మణికంఠ రాజుపాలెం మండలం చౌటపాపాయపాలెంకి చెందిన వ్యక్తిగా అతని నుండి 5 సెల్ ఫోన్లు స్వాధీనం చేసుకున్నారు. వీటి విలువ సుమారు 80,000 ఉంటుందని అంచనా వేశారు. ఈ కార్యక్రమంలో RPF SI Hussain, Nadigudi GRP Srinivas Naik, constables Ramaraju, Mohan Lal Naik తదితరులు పాల్గొన్నారు.